Tadepalligudem wine dealers association press meet లో మారిశెట్టి పోతురాజు మాట్లాడుతూ విలేకరులను ఉద్దేశించి చేసిన నోటి దురుసు వ్యాఖ్యలు పెద్ద దుమారాన్ని రేపాయి. సమావేశం ఒక్కసారిగా రసాభాసగా మారి తీవ్ర అలజడితో కలకలం సృష్టించింది. తాడేపల్లిగూడెం నియోజకవర్గం పరిస్థితులపై 2 రోజుల క్రితం ఒక యూట్యూబ్ ఛానల్లోనూ మరొక ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్లోనూ వ్యతిరేక కథనాలు వచ్చాయి. వీటిని ఖండిస్తూ వైన్ డీలర్స్ అసోసియేషన్ పట్టణంలోని ఎంవీఆర్ గ్రాండ్లో శనివారం ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఇందులో పలువురు ఆ కథనాలు అవాస్తవాలంటూ తీవ్రంగా ఖండించారు. దీంతో పాటు మద్యం వ్యాపారంలో వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించారు. అనంతరం మద్యం వ్యాపార భాగస్వాముల్లో ఒక్కరైన మారిశెట్టి పోతురాజు మాట్లాడుతూ మీడియాను ఉద్దేశించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో ఒక్కసారిగా అక్కడున్న విలేకరులంతా తీవ్రంగా ఖండిస్తూ అభ్యంతరం వ్యక్తం చేశారు. లోగోలన్నీ తీసేసి ప్రెస్ మీట్ ను బాయ్కట్ చేశారు. పోతురాజు క్షమాపణ చెప్పాలి, ప్రెస్ మీట్ నుంచి పోతురాజు బయటకు వెళ్లిపోవాలని డిమాండ్ విలేకరులు గట్టిగా నినాదాలు చేశారు. దీంతో కొంతమంది వైన్ డీలర్స్ ప్రముఖులు విలేకరుల వద్దకు వచ్చి తప్పు జరిగిపోయింది అంటూ సముదాయించడానికి ప్రయత్నించారు. అయినప్పటికీ విలేకరులు ఎక్కడా తగ్గకపోవడంతో చివరకు పోతురాజుతో పాటు బడుగు పెద్ద జరిగిన దానికి విలేకరులందరికీ రెండు చేతులు జోడించి బహిరంగంగా క్షమాపణలు చెప్పారు. ఈ సందర్భంగా అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ విలేకరులను ఉద్దేశించి నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదని ఖండించారు. ఏదైనా ఒక ఛానల్లో వ్యతిరేక వార్త వస్తే అదే ఛానల్కు ఖండన ఇవ్వాలి తప్ప అందరినీ పిలిచి ఇలా అవమానించడం తగదని తప్పుపట్టారు. తాడేపల్లిగూడెం విలేకరులకు ఎంతో చరిత్ర ఉందని గుర్తు చేశారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ సచివాలయంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ ను సైతం తాడేపల్లిగూడెం విలేకరులకు మద్దతుగా బాయ్కట్ చేసిన చరిత్ర ఉందన్నారు. తాడేపల్లిగూడెం విలేకరులకు ఇక్కడ క్షమాపణ చెప్పాక అక్కడ హైదరాబాద్ లో ప్రెస్ మీట్ జరిగిందని, అటువంటి ఘనమైన చరిత్ర తాడేపల్లిగూడెం ప్రెస్ కు ఉందని వివరించారు. చివరకు క్షమాపణతో వివాదం సద్దుమణిగి అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఇంత ప్రెస్ అటెండ్ నేను చూడాల, చాలా మంది ప్రెస్ మీట్లు పెడుతున్నారు. చక్కగా ప్రతి పత్రిక నుంచి ఎలక్ట్రానిక్ మీడియా నుంచి చక్కగా వచ్చి ఆసక్తిగా మా యొక్క మరి మా వ్యాపారం మీదో లేకపోతే పార్టిసిపేట్ చేసిన వ్యక్తుల గురించో చక్కగా మా యొక్క ఏదైతే వాదన మేము ఎక్కడ చెప్పుకోలేకపోతున్నాం. మద్యం వ్యాపారస్తులు చక్కగా మీ అక్షర రూపంలో కానీ లేకపోతే మీ యొక్క ఛానల్స్ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఈ యొక్క తీసుకెళ్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనికి సంబంధించిన ఒక పరిష్కారం దొరుకుద్దని అనుకుంటున్నాం. అదే సమయంలో స్థానిక ఎమ్మెల్యే గారు మాకు మద్దతు చెప్తూ, మద్దతు అంటే ఇంకో రకంగా కాదు, అమ్ముకుంటారు ఎక్స్ట్రా లేకపోతే నైట్ ఉంచుకుంటారని కాదు, ఆయన కూడా మా మీద సానుభూతి ఉంది. ఇది మమ్మల్ని కూడా ఏదైనా పార్టిసిపేట్ చేద్దామన్నా కానీ మా దగ్గర డబ్బులు లేవు. ఆ సానుభూతితో ఉంది, మీరు బాగుంటే ఏదో ఒకటి చేస్తారు కదా ఊర్లోకి ఊరికి అనే పరిస్థితి. కానీ మా పరిస్థితి బాలా, ఇది వాస్తవం. కానీ దీని ద్వారా మంచి జరుగుద్దని మేము మంచి ఉద్దేశంతో ఈరోజు మంచి చెడ్డ చేసాం. ఈ ఉద్దేశం ఏంటంటే ఇలాగ నిరాధారమైన ఆరోపణలు చేయడంతో కొంచెం చేసేవాడికి స్ఫూర్తితో మనం నేను ఒక మంచి పని చేసినట్టు చేస్తున్నాడంటే దీని వెనకాల ఎంత దొబ్బేయాడు, ఏదో మాటలు చెప్తున్నాడు, పనికి మాలిన మాటలు చెప్తున్నాడు అని అనుకోవచ్చు. అది మనం వెళ్ళకుండా ఇది వాస్తవం, ఇది కరెక్ట్, వాడెవరో విమర్శించారని మనం మన అభివృద్ధి, మనం ఇక్కడ పుట్టాం, ఇక్కడ పెరిగాం. సో మన తాడేపల్లిగూడెం పట్టణం కానీ నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందడానికి మీడియా ముఖ్య పాత్ర వహించాలి, మీ యొక్క సహాయ సహకారాలు అందించాలి. అది ఆర్థికంగానే కాకపోవచ్చు, మీరు బాగా చేస్తున్నారు ఎమ్మెల్యే గారు బాగా చేస్తున్నాడు, మంచి చెడు చేస్తే చెడు చేస్తాయండి, మంచి చేసేవాడిని విమర్శనాత్మకంగా చేస్తే ఒక పబ్లిక్ బ్యాడ్ ఇండికేషన్ వెళ్తుంది. కాబట్టి బాగా చేస్తున్నారు, ఇది ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా డెవలప్ చేయాలని ఉద్దేశంతో ఎదుర్కొస్తారు. ప్రభుత్వ నిధులు అన్నీ రావు కదా, ప్రభుత్వంతో ఉంటే కొన్ని మీ పర్మిట్స్ ఉంటాయి, దానికి పరిమితి ఉంటుంది. మన గత 5 సంవత్సరాలుగా ల్యాబ్స్ అయిపోయినాయి 15th finance మున్సిపాలిటీలో, లేకపోతే ఎంత డెవలప్ దాన్ని కూడా ఎస్టీఎఫ్ నేను ఫండ్స్ తోటి మున్సిపల్ రోడ్లు కూడా భారం పడింది స్టేట్ గవర్నమెంట్ మీద. ఇవన్నీ ఉన్నాయి. చెప్తున్నాను మనం. సో మీరు స్ఫూర్తిదాయకంగా మీరు మాకు ఉండాలి, మన ఎమ్మెల్యేని మనందరం మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం, ఆయనకి హెల్ప్ చేయాలి. చక్కగా ఉన్నది ఉన్నట్టు రాయమని, మీకు ఏదైనా ఈ మద్యం గురించి కానీ ఇంకేదైనా సరే ఏదైనా విషయాలుంటే వివరణ కోరి, ఏమంటే ఇలా ఉందంటే ఇలా ఉందంటే వివరణ కోరి రాయడం అనేది కరెక్ట్, సహజం, మీకు తెలిసిన విషయం అదంతాను. ఈ ఛానల్స్ ఎక్కువైపోయిన తర్వాత ఎవరి మెట్టుగాళ్ళు పెడుతున్నారు, ఇష్టానుసారంగా పెడుతున్నారు. ఇక మీడియా నిషేధాలు ఉన్నాయి, అవన్నీ చట్టాలు మామూలే, చెలరేగిపోవడం మామూలే, అన్నీ మామూలే. చూస్తాం, బాధాకరం. పోరాడేవాడు పోరాడుతున్నాడు, డిప్లొమేషన్ షూట్ వేసుకున్నారు, డిప్లొమేషన్ షూట్లు వేసుకుంటున్నారు. ఇవన్నీ మీరు మా మీద వేస్తారు, మా మీ మీద వేస్తాం. సో ఇవాళ ఏమైనా తప్పులు దొర్లి అని మనం మీరు భావిస్తే ఎవరినో ఉద్దేశించి మాట్లాడదలుచుకోడు. కానీ జాతి జాతి ఒకటే, విలేకరుల జాతి. అది మంచోడో చెడ్డోడో పక్కనంటే మంచైనా సపోర్ట్ చేయాలి, చెడ్డైనా సపోర్ట్ చేస్తాడు, అతనితో క్షమాపణ చేయించుకోవాలి, అతను రియలైజ్ అవ్వడానికి మీరు ప్రయత్నించండి. అదే సమయంలో మా సోదరుడు మరి పోతురాజు గారు ఒక తప్పు దొర్లింది, ఒక సింగులర్గా కానీ లేకపోతే అతను ఉద్దేశించి మాట్లాడే నా ఉద్దేశం మాట్లాడండి ఆగండి. దీనికి ఇప్పుడు మేము ప్రెస్ మీట్ ఎవరైతే ఏర్పాటు చేశారో వీళ్ళందరూ అసోసియేషన్ తరఫున మీకు హృదయపూర్వక క్షమాపణలో ఇలా తరపున నేను చెప్తున్నాను. దయచేసి దీన్ని ఇక్కడితో ఆపేసి దీన్ని.